హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to match fixing. మీరు ఫోటోలో చూసిన ఆమె పేరు రమణ, వయసు 36 సంవత్సరాలు ఉంటాయి. రమణ గారు వైజాగ్లోని ఆర్కే నగర్లో ఉంటారండి. ఈమెకు మ్యారేజ్ అయ్యి కూడా 4 సంవత్సరాలు అవుతుంది అంటున్నారు. అయితే ఈమెకు మ్యారేజ్ అయిన 4 సంవత్సరాలకే భర్తతో విడిపోయారంట. సో భర్త అయితే రమణ గారిని అసలు పట్టించుకునేవారే కాదంటున్నారండి. తన తల్లిగారి యొక్క చెప్పు చేతిలోనే ఉండేవాడు అంటున్నారు. రమణ గారికి ఇంట్లో తినడానికి కానీ సరుకులు కానీ ఏమి ఇచ్చేవాడే కాదంటున్నారు. తన అత్తమామలతో సపరేట్ అయ్యి విడిగా ఉన్నా కూడా తన తల్లి ఎలా చెప్తే అలా వినేవాడంట. రమణ గారిని అసలు ముట్టుకునేవాడే కాదంటున్నారండి. తన అత్తగారు కూడా లేనిపోని విషయాలని తన భర్తకు చెప్పి బాగా కొట్టించేవారు అంటున్నారు. రోజు తాగొచ్చి టార్చర్ పెట్టేవారని అంటున్నారండి. అయితే వాళ్ళు టార్చర్ తట్టుకోలేక తల్లిదండ్రులకు ఉన్న విషయాన్ని చెప్పేశారట. తల్లిదండ్రులు పెద్దల సమక్షంలో విడాకులు తీసుకొని ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నారండి. విడాకులు తీసుకొని కూడా దాదాపు 6-7 సంవత్సరాలు అవుతుంది అంటున్నారు. అయితే రమణ గారు ప్రస్తుతం అయితే ఇంట్లోనే స్టిచ్చింగ్ చేస్తారండి. ఈమెకు మరొక పెళ్లి చేసుకోవాలని ఆశ అయితే లేదు, కానీ relationship కొనసాగించాలి అని కోరుకుంటున్నారు.